భార్యా పిల్లలే నీకు బంధమయ్యుండగా మోహసాగరమున మునిగినావు. అన్నదమ్ములయందు నావిర్భవించిన కలహ కల్లోలముల్ కలతలిడగా హద్దంటులేనట్టి ఆశల ఊబిలో అమిత దుఃఖంబులే నందినావు. ఏమి ఈ సంసారమేమి ఈ లోకమో, ఎరుగంగరాదిది ఎంత నిజమో. పట్టి చూడగా ఏముంది వట్టిదంతా, ఉండి లేనట్లు మరి లేక ఉండినట్లు. భ్రాంతిమయమైన జీవితమింత చూడు, కాన జాగ్రత్తతో ముందు కదలి పొమ్ము. ఓ మానవుడా, ఒకవైపు భార్యా బిడ్డలని బలీయమైన మోహసాగరంలో మునిగి తేలుతున్నావు. మరోవైపు ఆస్తి పంపకాల విషయంలో అన్నదమ్ములతో గొడవలు పడుతున్నావు. హద్దుల్లేని ఆశల ఊబిలో కూరుకుపోయి దుఃఖానికి గురి అవుతున్నావు. ఈ సంసారములో ఎదురయ్యే జటిలమైన సమస్యలతో సతమతమవుతున్నావు. ఔరా, ఏమిటో ఈ భవసాగరం అంతు చిక్కకుండా ఉంది అనే ఆలోచనలో వేదనకు గురవుతున్నావు. బాగా ఆలోచించిన ఈ జీవితము వట్టి భ్రాంతితో కూడుకున్నదని, చివరకు మిగిలేది ఏదీ ఉండదని స్పష్టమవుతున్నది. కావున ఈ జీవిత సత్యాన్ని తెలుసుకొని మనిషిగా నీ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ జాగ్రత్తగా ముందుకు పొమ్ము.